పరిమితమైన కుక్కల షెడ్డు శిలాఫలకానికి.
ఇరవై లక్షలు బిల్లు, అరవై లక్షలు బిల్లు పెట్టి ఇరవై లక్షలు బిల్లుకి
అంతసేపు వీడియో ఇది ఇక్కడ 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 పెట్టు. ఇది నాగర్ కర్నూల్ ఒక కుక్కల సెంటర్, అంటే జంతు ప్రదర్శనశాల, అంటే సెక్యూరిటీ ఏబిఎన్ సెంటర్ అని చెప్పి పెట్టిర్రు. ఈ ఏబిఎస్ అంటే యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ అని పెట్టిండ్రు ఇక్కడ.
దాని మనం లాను.
ఈ ఈ ఏబిఎస్ సెంటర్కు ఈ యొక్క ఈ సెంటర్కి ఏం చేస్తున్నారు? కనీస కనీస వసతులు కాదు. ఇక్కడ చూడండి, ఒక వాచ్మెన్ లేడు, ఒక డాక్టర్ లేడు, ఒక స్టాఫ్ లేదు, ఒక ఏ ఒక్క వ్యక్తి లేడు ఇక్కడ. ఇక్కడ కనీసం కుక్కలు కూడా లేవు, కుక్కల కేంద్రంలో కుక్కలు లేవు. ఇంకా ఇంత విచిత్రమైన పరిస్థితిలా ఉంటే అది ఊర్లల్లో విపరీతమైన కుక్కలు తిరుగుతున్నాయి. కుక్కలు తిరుగుకుంటా చిన్నపిల్లల్ని కరిచి పెడుతున్నాయి. చిన్నపిల్లల్ని కరవడం వల్ల హైదరాబాద్లో ఒక అమ్మాయి చనిపోయింది. ఈ విషయంలో సుప్రీంకోర్టు కూడా పోయారు. సుప్రీంకోర్టు అదవాలే గారు, జస్టిస్ అదవాలే గారు, ఆర్ మహాదేవన్ గారు మనకు ఆయన ఏంది ఎనిమిది వారాల లోపల కుక్కలన్నీ లోపటేయాలని చెప్పిండు. అంటే కుక్కలు కనిపించకుండా ఉండాలని చెప్పిండు. అదేవిధంగా మన హైకోర్టు కూడా ఏం చెప్పిందంటే వ్యాక్సినేషన్ వేసి కుక్కల కేంద్రాలు ఏర్పాటు చేసి వాటికి సర్టిలైజర్ సర్టిఫికేటు ప్లస్ ప్రెస్టేషన్ అంటే దానికి క్యాస్ట్రేషన్ అని ఒకటి, మళ్ళా సర్టిలైజేషన్ ఒకటి, స్పేయింగ్ అంటే కుక్కలు పునరుత్పత్తి కాకుండా దానికి ఏంది గర్భాశయం తీయడము, దానికి మళ్ళా అది ఒక కుక్క ఒక సంవత్సరానికి రెండు ఈతలు ఇంతది ఆడకుక్క, అందులో ఒక్కొక్కసారి ఎనిమిది అంటే సంవత్సరానికి పదహారు కుక్కలు ఇంతది. ఇంకా ఇట్లా ఒక ఐదేళ్ళకి ఎంత కుక్కలు ఉంటాయి, ఏముంటాయి, ఎంత అవుతుంది. చిన్నపిల్లలను పట్టి పీకుతున్నాయి, రాత్రిపూట పోతుంటే మన ఎంబడి పడి కరుస్తున్నాయి. ఇది చూడడానికి సిల్లీ క్వశ్చన్ లాగా ఉంది, కుక్కలదే కదా అనిపిస్తుంది మీకు. ఈ కుక్కలదే కానీ ఎంత ప్రమాదకరంగా ఉందంటే ఒక రెజ్లర్ ఆయన కనీసం మానవతా దృక్పథంలో కుక్కకు సాయం చేయకపోయినా అది కరిస్తే అది రేబీస్ అనే వ్యాధి వచ్చి ఆయన అతి భయంకరంగా ఇబ్బంది పడి చనిపోయిండు. అదేవిధంగా ఎంతోమంది చనిపోయారు. అయితే ఈ రేబీస్ మందులు కూడా కూడా మన నాగర్ కర్నూలు హాస్పిటల్ కానీ మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఎక్కడ సరిగా లేవు. ఈ యాంటీ యాంటీ రేబీస్ అది వ్యాక్సిన్ ఇవ్వాలి, అది ఇక్కడ ఎక్కడ దొరుకుతలేదు. కుక్కల మెడిసిన్ లేదు ఇక్కడ. ఒకటి ఖచ్చితంగా వ్యాక్సినేషన్ ఇస్తూ వీటిని సెంటర్లకు దొరకపోయి ఈ సెంటర్లో ఏం చేయాలంటే వాళ్ళకు ఈ ఏబీసీ కేంద్రాలు ఇప్పుడు ఈ యొక్క ఈ కేంద్రాలు ఏర్పాటు చేసి, ఇప్పుడు ఈ బర్త్ కంట్రోల్ సెంట్రల్ కే కేంద్రాలు ఏర్పాటు చేసి అక్కడ వేయాలి. ఇప్పుడు డి ఇప్పుడు ఈయన ఎవరు డిస్టిక్ మెడికల్ ఇప్పుడు డిస్టిక్ వెటర్నరీ హాస్పిటల్ డాక్టర్ ఉంటాడు. ఈ డిస్టిక్ వెటర్నరీ ఆఫీసర్ కూడా ఏమాత్రం పట్టించుకుంటలేడు. ఇది మున్సిపాలిటీకి ఈ వెటర్నరీ డిపార్ట్మెంట్ మధ్యలో ఉంటుంది. ఆఫీసరు వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు మరి ఏం చేస్తున్నారో, దీని మీద ఏం శ్రద్ధ తీసుకుంటారో మాకు తెలుస్తలేదు. కనీస స్పందన, లక్షల జీతాలు, వేల జీతాలు ఉన్నాయి. మరి నెల నెల కాంప్రమైజ్ అయి తీసుకుంటున్నారా లేకపోతే డ్యూటీలకు వస్తున్నారా వస్తలేదా కూడా తెలుస్తలేదు. ఇటువంటి పరిస్థితుల ఇప్పుడు ఇంత ఘోరమైన సిచ్యువేషన్ ఉంది. అందరూ ఏమనుకుంటారంటే కుక్కలు అంటే ఏముంది ఏదంటే ఒక చిన్న చిన్న పిల్లలను కూడా ఎంబడి పడి కరుస్తున్నాయి. కరిచి అది చెప్పలేని ఇబ్బంది పడుతున్నారు. ఏది చలికాలం వచ్చే వరకు కుక్కలు కొంతమంది కుక్కలాగా మురిగి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఆ కరవడం వల్ల. కాబట్టి ఇది చిన్న ఇష్యూ లాగా తీసుకోకుండా ఇది ఖచ్చితంగా ప్రభుత్వం కూడా మెడిసిన్ అందుబాటులో ఉంచి రక్షణ కేంద్రాలు ఏర్పాటు చేసి కుక్కలను కూడా మేమేం కుక్కలను మళ్ళీ సంపమని చేయమని చెప్తలేము. కుక్కలకు కరెక్ట్ వాటికి రక్షణ కేంద్రాలు ఏర్పాటు చేసి వాటి పోషకాహారం వానికి ఇచ్చి వాటికి క్యాస్ట్రేషన్ చేసి అంటే వాళ్ళకు సంతానం కలగకుండా చేసి ఆడకుక్కలకు స్పేయింగ్ అంటే పునరుత్పత్తి కాకుండా అది ఏర్పాటు చేసి చేస్తే బాగుంటుందని చెప్పి మేము కోరుకుంటున్నాం. మేము బా ఎందుకంటే ఇక్కడ హాస్పిటల్లో కూడా వసతులు లేవు. మేము ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము కోరుకునేది అంటే మీకు చాలామంది ఏమంటే ఇదే కుక్కల సమస్య కూడా ఒక సమస్యనే అనుకుంటారు. కుక్కలది పెద్ద సమస్య అయింది ఇప్పుడు. ఒక్కొక్క చిన్న చిన్న ఏరియాలలో పదులు, ఇరవైలు, యాభైలు ఉన్నాయి. కాబట్టి వీటిని వెంటనే ఈ సమస్యను పరిష్కరించి ప్రభుత్వం దీనికి ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయాలని చెప్తున్నాం. ఈ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏంటంటే ఇక్కడ ఆశ్రమ ఇటువంటి ఆశ్రమ కేంద్రాలు ఏర్పాటు చేసి ఆ ఆశ్రమ కేంద్రాల తర్వాత కూడా దాన్ని ఏం తీసుకోవాలి, దాన్ని పరిరక్షిస్తూ అవి మొత్తం ఇంజక్షన్లు, వ్యాక్సినేషన్లు అన్ని సర్టిఫికేషన్లు అన్నీ చేసినాకనే అప్పుడు బయటికి వదిలేయండి. బయటికి వదిలేసినాక వాటి అప్పుడు ఏమైతే అంటే అవి కరిచినా అంటే వ్యాక్సిన్ ఇప్పుడు యాంటీ ఇంజక్షన్ ఇస్తే అది కరిచినా కూడా మనిషికి ఏం ఇబ్బంది కాదు. కాబట్టి అటువంటి ఏర్పాటు చేయమని మేము ప్రభుత్వాన్ని ఖచ్చితంగా కోరుకుంటున్నాము. ఎందుకంటే అనేక ప్రభుత్వాలు ఢిల్లీ, కలకత్తా, బాంబే, హైదరాబాద్, అనేక మన తెలంగాణ ప్రభుత్వం అన్నీ కూడా కోర్టులకు వెళ్ళినాయి. కోర్టులు కూడా ఖచ్చితంగా చెప్పినాయి వీటిపైన నిర్లక్ష్యం వహించవద్దని చెప్పి. కాబట్టి ఈ ఈ మన వెటర్నరీ డిస్టిక్ ఆఫీసర్ను మరియు మున్సిపల్ కమిషనరు, మున్సిపాలిటీని, మా ఇతరత్ర వ్యక్తులను అందరినీ మేము ఖచ్చితంగా ఇక్కడ ఉన్న స్థానిక నాయకత్వము, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళని మేము కోరుకునేది ఒకటే ఒకటి, వీటికి పరిరక్షణ ఏర్పాటు చేస్తూ వీటికి రక్షణకే ఏర్పాటు చేయండి. ఎందుకంటే ప్రజలకు వీటి నుంచి రక్షణ ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాము. అందరికీ నమస్తే. ఈ టోటల్ ఒక చెప్పుడిది ఒక డాక్టర్ లేడు, నువ్వే ఎవరు చెప్పు.
నేను నా నా వాయిస్ మంచిగా ఉండదు.
ఇక్కడ
ఇక్కడ ఒక డాక్టర్ కూడా లేడు ఇక్కడ.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ తాళం వేసి ఉంది. ఇక్కడ ఒక్క డాక్టర్ కానీ, ఒక స్టాఫ్ కానీ, ఒక వాచ్మెన్ కూడా లేడు. ఒక ఇది పేరుకేమో డాగ్ ఫన్ కేంద్రం అంటే అరవై లక్షల రూపాయలు పెట్టి కట్టిర్రు ఇది.
అరవై లక్షలు పెట్టి కట్టి
ఈ ఈ అరవై లక్షల రూపాయలు పెట్టి కట్టిన ఈ బిల్డింగ్కు కనీసం ఇగో ఇక్కడ ఏ అసాంఘిక కార్యక్రమం, కుక్కల బదులు ఎవడైనా మనుషులు ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు చేసినా దిక్కులేదు ఇక్కడ.
శిలాఫలకానికి పరిమితమైన కుక్క.
ఇది పరిస్థితి. ఇక్కడ ఇక్కడ ప్రతి రూము తాళమే. మరి లోపల ఏముండేవో తెలియదు. ఇంకా ఇక్కడ మంచిగా మందు మందుదానికి పెట్టుకున్నారు, మద్యం సీసాలతోని మంచి ఏర్పాటు చేసి పెట్టుకున్నారు. ఇంకా ఇవి పరిస్థితిగా. ఇక్కడ లోపల కూడా ఉండేది, లోపల కూడా కనీసం ఏం లేదు, పూర్తి నీల్.
అవాడ బుర్ర పడుతుంది, బుర్ర
ఇవల్ల ఈ మద్యంది ఇదంతా మద్యం బాటిళ్ళు ఇతరత్ర
దీనికి గేట్లు కూడా లేవు,
ఒక గేటు కానీ ఒకటి ఏది వాచ్మెన్ లేడు.
వాచ్మెన్ కానీ సెక్యూరిటీ గార్డ్ కానీ.
ఏమనంటే వాచ్మెన్ రిటైర్డ్ అయిపోయిండు అంటారు. మరి ఇక చూడండి, ఇక ఇది లోపట ఖాళీ ఎంటీ.
దీనికి మళ్ళా దీనికి మళ్ళా కరెంటు బిల్లు వేలు వేలు కావాలి.
ఈ మన జీతాలు, ఇంతమంది స్టాఫు, డాక్టరు ప్లస్ ఇతర వ్యక్తులు, మరి ఏముందో మాకైతే తెలుస్తలేదు. ఇక్కడ ఇక్కడ అంతా ఇగో ఇక్కడ
బండానిచ్చినట్టు అది.
ఏమి లేదు, ఏది లేదు, ఏది లేదు. ఏ ఒకటి ఇక్కడ పే పేరుకు శిలాఫలకం వేసిర్రు, ఇక అయిపోయింది, కార్యక్రమం అయిపోయింది.
శిలాఫలకానికి పరిమితమైన కుక్కల షెడ్.
కేవలం శిలాఫలకానికే పరిమితమైంది ఈ కుక్కలది. ఇక ఇక ఇక్కడ ఇదంతా ఇది చూడండి, ఓపెన్ స్పేస్, మంచి ఏదో చిన్న ఆటశాల నాకు ఒక బొమ్మలు వేసి పెట్టిరు అంతే. ఇదంతా ఇట్లా బొమ్మలు బొమ్మల కేంద్రం లాగా అయిపోయింది ఇది. ఇంక ఇది ఇక్కడ ఇక్కడ ఏం చేసినా దిక్కులేదు, ఇటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ.